హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా మేము బాగుండాలని చెప్పి కోరుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ వేసి, అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫంక్షన్ నైట్కి అయితే అయిపోయిందండి. ఇంకా ఉండిందంతా కూడా వేసేసి ఇంకా బాగా క్లీన్గా అయితే కడిగి పెట్టేశారనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చైర్లు ఇవి ఇలా ఉన్నాయండి, ఈ టేబుల్స్ గన. ఇంకా ఇక్కడ పాత్రలు అయితే చూస్తున్నారు కదా, వీటిని అయితే నైట్కి నైటే కడిగేశారండి. ఒక 11కి అప్పుడు కడుగుతున్నారనమాట. ఇంకా ఇన్ని పాత్రలు ఒకేసారి కడగాలంటే చాలా కష్టమండి. అందుకోసమని చెప్పేసి పక్కింటి వాళ్ళు అందరూ వచ్చి కడిగిచ్చేసారనమాట. పాత్రలు కడిగేయడం వల్ల నైటే కొంచెం భారం అయితే తగ్గిందండి. లేకపోతే ఇప్పుడైతే కడుగుతూ ఉండేవారనమాట. ఇంకా అదే పెద్ద పని అండి. ఇంకా అంత పెద్ద పెద్ద పాత్రలు కడగాలంటే ఖచ్చితంగా టైం అయితే చాలా పడుతుందనమాట. ఇంకా నైట్కి నైటే కడిగేసి చాలా మంచి పని చేశారు. ఇంకా వాటర్ అయితే వస్తున్నాయండి, వాటర్ అయితే పడుతున్నారు. ఇంకా బయట అంతా కూడా క్లీన్గా కడిగేశారండి. లైటింగ్స్ ఇంకా అలానే ఉన్నాయి, అలానే పెండాలు ఇవన్నీ కూడా అలానే ఉన్నాయండి. ఇంకా వచ్చి తీసుకొని వెళ్తారు. ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి ఒక ఆఫ్టర్నూన్ ఆ మధ్య వచ్చి వాళ్ళైతే తీసుకొని వెళ్తారండి. ఇంకా లైటింగ్ వేసింది నా తమ్ముడే కాబట్టి ఇంకా నా తమ్ముడు ఎప్పుడైనా తీసుకొని వెళ్ళొచ్చు, అదే ఊర్లో ఉంటాడు కాబట్టి. ఇంకా నైట్ అందరికీ తిన్న తర్వాత వేసిన తర్వాత మిగిలింది ఇదండి పాయసం. ఇంకా అలానే ఇదైతే బోటి సాంబార్ అనమాట. దీన్నైతే అస్సలు ఎవ్వరు తినలేదు, ఇది ఉంది అనే సంగతి కూడా మర్చిపోయారనమాట. ఇంకా ఇదైతే కబాబ్ అండి. ఈ కబాబు అయితే ఒక బకెట్ నింపా మిగిలింది. నార్మల్గా చాలానే మిగిలేది, కాకపోతే నైటే అందరికీ వేసేసాం కాబట్టి ఒక బకెట్ మాత్రమే పెట్టుకున్నాం అనమాట. కానీ ఈ కబాబ్ ఏంటంటే అప్పటికప్పుడు తింటేనే బాగుంటుందండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత తింటే అస్సలు బాగోలేదు. ఇంకా ఇదైతే ఆయిల్ అండి, కబాబ్ ఆయిల్ అనమాట. ఇంకా ఆ డబ్బాకి హాఫ్ అయితే వచ్చిందండి. ఇంకా దాన్ని అయితే ఇంట్లోకి తీసుకురాకూడదు కదా అని చెప్పేసి బయటే పెట్టేశామండి. ఇంకేదైనా నాన్ వెజ్ చేసినప్పుడు, కబాబ్ చేసినప్పుడు వాడుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఇదైతే గ్లాసులు అండి, దీంతోనే మనము పాయసం అయితే వేసిచ్చామన్నమాట. ఇంకా ఆకులైతే ఇన్ని మిగిలాయి. ఇంకా లోపల ఇవైతే కప్స్, మటన్ వేస్తాం కదా ఆ కప్స్, అలానే స్పూన్స్ అవన్నీ ఇక్కడైతే పెట్టేశారండి. ఇంకా దాంతోపాటు రసం కూడా దీనికైతే మిగిలిందనమాట. ఇంకా రసం అయితే బాగానే ఉంటుందండి. ఒక మనమైతే దీంతో చింతపులుసు వేసింటారు కాబట్టి ఇది ఒక 2 డేస్ కూడా మనము పెట్టుకోవచ్చండి. రసం అయితే బాగానే ఉంది. ఇంకా నేనైతే అన్నీ సర్దేసుకున్నానండి. అంటే పిల్లలకి బట్టలు అవి తెచ్చి ఇస్తారు కదా, ఇంకా వాటినన్నిటిని నేనైతే ఇట్లా సర్దేసుకున్నాను. నైట్ అయితే నాకు అస్సలు ఓపిక లేదనమాట. అందుకోసం అని చెప్పి నైట్ ఏం సర్దలేదండి, అలానే పడుకునేసాను. అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే అదే చేశానండి. ఇంకా అది సర్దేసిన తర్వాత ఇంకా నేను బాటిల్స్ అయితే ఇన్ని అయితే మిగిలాయండి. ఇంకా బాటిల్స్ అయితే వేస్ట్ ఏం కాలేదు కానీ ఇన్నైతే మిగిలాయి. వీటిని అయితే తీసుకెళ్ళి మనము మళ్ళీ కూడా ఇచ్చేస్తే మనకి అమౌంట్ కూడా పే చేసేస్తారనమాట. ఈ బాటిల్స్ పరంగా మనకేం వేస్ట్ కాదండి. ఇంకా బట్టలు అయితే మొత్తం సర్దేశాను. దివానాలో కొన్ని, అలానే ఇక్కడ చూపించాను కదా ఆ బ్యాగ్లో కొన్ని అయితే సర్దేశాను అనమాట. ఇంకా మా హితమ్మ దీన్ని చూపి దాన్ని చూపి అని చెప్పేసి నాకు గైడెన్స్ ఇస్తుంది. ఇవైతే పూలమాలలండి, ఎమ్మెల్యేలు వస్తారని చెప్పేసి వాళ్ళ కోసం తెచ్చారు. అలానే కదిరికి వెళ్ళాలి కూడా, అందుకోసం అని చెప్పేసి కదిరిలో అక్కడ దేవుడి దగ్గర, అలానే కార్కి పోయేటప్పుడు పూజ చేస్తాం కదా దానికోసం అని చెప్పేసి ఇంకైతే ఇంకొక రెండో మూడో అయితే అలానే పెట్టుకున్నామండి. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాము. ఇంకా నైట్ అయితే నేనైతే పడుకునేసాను అనమాట. ఇంక లేవంగానే నాకైతే ఎప్పుడు చూసినా నాకు ఖచ్చితంగా ఏ పని ఉన్నా లేకపోయినా ఏ పని ఉండదులేండి, ఈ పని మాత్రం నేను చేసుకుంటాను. ఎందుకంటే చింటూ Bittu కిందనే పాకుతూ ఉంటారు కదా, ఇంక అందుకోసం చెప్పి కంపల్సరీ క్లీన్ చేసినా చేయకపోయినా నేను మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చింటూ Bittu గొడవ పడ్డానికి సిద్ధంగా ఉన్నారండి. ఇంకా గొడవ పడతారు అని తెలిసే నేనైతే వీడియో తీస్తున్నాను. ఎలా తెలుసు నీకు అని చెప్తా అంటే ఏదైనా ఒకటి ఒక చేతిలో ఉందంటే దాన్ని ఇంకొకరు తీసుకోవడానికి అయితే వెళ్తారు, ఇంకా అప్పుడైతే గొడవ పడతారండి. కానీ ఆ గొడవ కొంచెం క్యూట్గా చాలా ఫన్నీగా అయితే ఉంటుందన్నమాట. ఇద్దరు లాక్కోవడం, దాని గురించి అర్చుకోవడం ఇలా భలే ఉంటుందండి. ఒక్కోసారి ఇద్దరిని కొట్టుకుంటారు కూడా. చింటూ అయితే బిట్టుని కొరికేస్తాడు, ఇంకా Bittu అయితే చింటూని పట్టుకొని ఎంటికలు పట్టుకొని గుంజేస్తారనమాట. ఇంక ఇలా అరుచుకుంటూ ఉన్నారండి. ఒక్కోసారి కాంప్రమైజ్ అయిపోతారండి, అంటే లాక్కుంటే పర్లేదులే లాక్కుంటే పని అని చెప్పేసి ఇలా కాంప్రమైజ్ అయ్యి వెళ్ళిపోతారనమాట. అంటే రియలైజ్ అవుతారండి, ఎందుకంటే అవతల వాళ్ళు వాళ్ళు కొట్టేస్తారు అని తెలుసుకున్న తర్వాత ఇలా రియలైజ్ అయ్యి వెళ్ళిపోతారు. ఇంకా చింటూ చూస్తున్నాడు కదా, ఏంటి గొడవ పడకుండా వెళ్ళిపోతున్నాడే సైలెంట్గా అని చెప్పి అయితే చూస్తున్నాడు చింటూ. Bittu అయితే మనకు వచ్చిన ఏళ్తంట్లే మనము ఇంకా లాక్కునే కొద్దీ అది తీగ లాగుతూనే ఉంటది అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా చెప్పాను కదండి వాటర్ అయితే కొన్ని మిగిలాయి, ఇంకా వాటిని అయితే ఇలా సొంపులోకి అయితే వదిలించుకునేస్తున్నామండి. ఇంకా ఎందుకు వేస్ట్గా పోవడం అని చెప్పేసి. ఇంకా వాటర్ మనకి తెలిసిందే కదా, వాటర్ చాలా వాల్యుబుల్ అండి. వాటర్ ఉంటేనే ఖచ్చితంగా ఏ పనైనా జరుగుతుంది ఇంట్లో. అందుకోసమని చెప్పి వాటర్ని ఇలా సొంపులోకైతే వదిలేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడేంటి హితమ్మ ఏడుస్తుంది అని చెప్పి చూస్తున్నారా? హితమ్మ అయితే మా అమ్మ వాళ్ళైతే బయలుదేరారండి ఊరికి వెళ్ళడానికి. ఇంకా బయలుదేరి దేరంగా నేను కూడా వస్తాను అని చెప్పేసి హితమ్మ అయితే ఓ అని ఏడుస్తుంది. ఇంకా నేను కూడా వస్తాను అని చెప్పేసి పట్టు పట్టుకొని ఏడుస్తుంది అనమాట. కానీ ఎంత పట్టు పట్టినా సరే వేస్ట్ అండి. ఎందుకంటే ఆ రోజు నెక్స్ట్ డే కదిరికైతే వెళ్ళాలి కదా. ఇంకా కదిరికి వెళ్ళాలంటే గుండు కొట్టించుకురావడానికి హితమ్మకు కూడా కొట్టాలండి. అందుకోసమని చెప్పి హితమ్మనైతే ఊరికి ఈసారి పంపించడం లేదు. ప్రతిసారి హితమ్మ ఏడిస్తే పంపించేసేదాన్ని. ఇంకా మా హస్బెండ్ కూడా సర్లే పోనీ నేను వెళ్తూనే ఉంటాను కదా తెస్తానులే అని చెప్పేసి వదిలేసేవారనమాట. కానీ ఈసారి అలా కాదండి, హితమ్మ మెయిన్గా ఉండాల్సిందే, అందుకోసమని చెప్పి పంపించడం లేదు. ఇంకా చూస్తున్నారు కదా ఎలా ఏడుస్తుందో, చాలా ఘోరంగా ఏడుస్తా ఉందండి.
చూస్తున్నారు కదా ఎలా ఏడ్చిందో హితమ్మ. ఇంకా కాసేపటి తర్వాత ఐస్ క్రీమ్ బండి వచ్చిందండి. ఐస్ క్రీమ్ తీయించేసరికి ఇంకా సైలెంట్ అయిపోయింది. ఇంకా అక్కడితో అది మర్చిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఎందుకు ఇది చూపిస్తున్నానంటే చింటూకైతే జడ వేసి పూలు పెట్టాను చూడండి కొత్తగా. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. ఇంకా గుండు కొట్టేస్తారు కదా అని చెప్పేసి నేనైతే ఇలా వీడియో అయితే తీసుకుందామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇప్పటికి కుదిరిందనమాట. ఇంకా పనిలో పని అని చెప్పేసి ముగ్గురికి గుండు కొట్టేస్తారు కదా అని చెప్పి ముగ్గురికి అయితే పూలు అయితే పెట్టేసి జడలు అయితే వేసేసాను. కానీ Bittu పడుకునేసారండి. అందుకోసం అని చెప్పి బిట్టుకైతే జడ అయితే వేసాను, కానీ పూలు అయితే పెట్టలేదండి. ఇది పూలు పెట్టక ముందు వీడియో అన్నమాట. ఇంకా చూడండి చింటూ ఎంత బాగా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడో. జుట్టు వేసుకునే దానికేమో వేసుకుని కానీ దాన్ని కాసేపు కూడా పెట్టుకోలేదన్నమాట. తీసి తీసి పారేస్తూ ఉన్నాడు. ఏదో తలపైన ఉన్నట్టు కొంచెం భారంగా ఫీల్ అవుతూ దాన్ని పట్టి గుంజుకోవడానికి ట్రై చేశాడండి. నేను ఎలాగోలా ఒప్పించి ఇలా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోతో కలుస్తానండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి కదిరి వీడియో అనమాట. కదిరికి వెళ్ళేది వీడియో అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా చూసి దాన్ని లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా అయితే. బాయ్ అండి అందరికీ. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.